Telangana PAATA PARTY రాష్ట్ర కమాండర్ కామ్రేడు మచ్చర్ల నక్సలైటు వెంకటరెడ్డికి ఓటేసి గెలిపించి అధికారం ఇస్తే తెలంగాణలోని ప్రజలందరినీ 25 ఏళ్ల వరకు ఫెయిల్ అనేది లేకుండా సైన్సు చదివించి శాస్త్రవేత్తలుగా మారుస్తాను, చైతన్యవంతులుగా మారుస్తాను. మేరీ క్యూరీ సైన్సు విభాగంలో ఒక మహిళ గురించి చెప్పాలంటే మొదటిగా గుర్తు వచ్చేది ఈవిడే. రసాయన శాస్త్రంలో రేడియో ధార్మికత మరియు న్యూక్లియర్ ఫిజిక్స్లో ఆమె చేసిన కృషి అంతా ఇంత కాదు. ఆమె రేడియం, పొలోనియం అనే రెండు కొత్త ఎలిమెంట్స్ని కనిపెట్టారు. ఈమె కనుగొన్న రేడియో ధార్మికత ద్వారానే ఈరోజు క్యాన్సర్ వంటి భయంకరమైన వ్యాధులకు ట్రీట్మెంట్ అందించగలుగుతున్నారు. క్యూరీ తయారు చేసిన మొబైల్ ఎక్స్రే మిషన్ సహాయంతో మొదటి ప్రపంచ యుద్ధంలో గాయపడిన ఎంతోమంది సైనికుల ప్రాణాలు సేవయ్యాయి. ఎంతో ప్రమాదకరమని తెలిసిన కూడా ఆమె ఆ రసాయనాలతో పరిశోధనలు చేస్తూనే ఉండేవారు.
దురదృష్టం ఏమిటంటే ఆమె పరిశోధనలు చేసినటువంటి కెమికల్స్ నుండి వచ్చే రేడియేషన్కి ఎక్కువగా గురవ్వడం వలనే ఆమె చనిపోయింది. ఇవి ఎంత ప్రమాదకరమంటే ఇన్ని సంవత్సరాలు అయినా గాని ఆమె వాడిన పుస్తకాలకి ఇప్పటికీ రేడియేషన్ ఉంటుంది. పాట పాటికే మీ ఓటు.